ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 55వ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ శ్లోకం చాలా గొప్ప శ్లోకం అనమాట. ఇది కనుక మనం వింటే చక్కగా ఈశ్వరుని యొక్క స్వరూపం మనం అయితే తెలుస్తుంది. చక్కగా మనం విందాము. 55వ శ్లోకము. ఆచార్యుల వారు ఈ శ్లోకం ఏం చెప్తూ ఉన్నారు, ప్రతి పాదానికి కూడా మన అర్థము ఓం శ్రీమాత్రే.
ఆచార్యుల వారు ఏం చెప్తూ ఉన్నారంటే, శుద్ధ రూపుడైన శంభుని నమస్కరిస్తూ ఉన్నాను అని చెప్తూ ఉన్నారు. ముందుగా శ్లోకం అయితే మనము విందాము. ఆద్యాయామిత తేజసే శృతిపదైర్వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగినే ధ్యేయాయాఖిల యోగి విస్సురగణైర్గేయాయ మాయావినే సంయుక్తాండవ సంభ్రమాయ జటినే సేయం నతి శంభవే. ఈ శ్లోకానికి పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ఆధ్యాయ అమిత తేజసే శృతిపదై వేద్యాయ సాధ్యాయతే విద్యానందమయాత్మనే త్రిజగత సంరక్షణోద్యోగిని ధ్యేయాయ అఖిల యోగిభిః సురగణైః గేయాయ మాయావిని సంయత్ తాండవ సంభ్రమాయ జటినే స ఇయం నతిః శంభవే. ఇక టీకా గురించి మనం విందాం. ఆధ్యాయ సర్వసృష్టికిని మొదటి వాడవును, ప్రపంచమునకు మొదటి వాడవును. అమిత తేజసే అధికమైన తేజస్సు గలవాడును. శృతిపదైహి వేదవాక్యములచే వేద్యాయ తెలుసుకొనదగిన వాడవును. సాధ్యాయ అన్ని సాధనములచే భక్తానుగ్రహము కొరకు ప్రతిమాది రూపమున ప్రతిష్ఠింపబడిన వాడను. విద్యానందమయాత్మనే చిదానందమయమైన ఆత్మస్వరూపుడును, జ్ఞానానందములతో నిండిన స్వరూపం గలవాడును. త్రిజగత ముల్లోకముల యొక్క సంరక్షణ రక్షించుడయందు ఉద్యోగిని ప్రయత్నము గలవాడును. అఖిల యోగిభి అందరి యోగులచే ధ్యేయాయ ధ్యానము చేయదగిన వాడును. సురగణైహి దేవతా సమూహములచే గేయాయ స్తుతింపదగిన వాడును. మాయావినే మాయాగలవాడును, మాయగలవాడును, మాయచే పెక్కు ఉపాధులు ధరించిన వాడును. సమ్యక్తాండవ సంభ్రమాయ సమ్యక్తాండవ చక్కని తాండవ నృత్యమందు సంభ్రమాయ తొందరగలవాడును. జటినే జడలు దాల్చిన వాడవును. సంభవే సుఖకరుడును అయిన తే నీ కొరకు స ఆ ఇయం ఈ నతిహి నమస్కారం అగుగాక. ఇక ఈ శ్లోకాన్ని తాత్పర్యతే విందాం. సర్వలోకములకు ఆద్యుడవును, అధిక తేజ సంపన్నుడును, వేదవాక్యములచే తెలుసుకొనదగిన వాడవును, తపోధ్యానాది సాధములచే సాధింపదగిన వాడవును, జ్ఞానానంద స్వరూపుడును, ముల్లోకాలను రక్షించడానికి నిత్యము యత్నించువాడవును, సర్వయోగులచే జ్ఞానము చేయదగిన వాడవును, దేవతా సమూహములచే కీర్తింపబడవాడవును, మాయచే అనేక ఉపాధులు ధరించిన వాడవును, యథాశాస్త్రముగా తాండవ మనర్చుట యందు ఆదరము కలవాడును, జటాధారియును శంభుడు అయిన నీకు ఇదే నా నమస్కారము.
శివుని
గుణస్వరూప మహిమలు చక్కగా వర్ణించారు. ఈశ్వరుడు సృష్టికి ముందే ఉన్నాడు, అమితమైన తేజస్సు గలవాడు, వేదవాక్యముల ద్వారా తెలుసుకునదగినవాడు, సాధ్యుడు, మంత్రస్వరూపుడు లేదా సకల శృతి స్మృతి విహితములైన సకల సాధనములకు లక్ష్యమైన వాడు, చిన్మయము ఆనందమును అయిన స్వరూపము కలవాడు, ముల్లోకములను రక్షించడం యందు పూనిక కలవాడు, భక్తులు జ్ఞానులు అనేది సమస్త యోగముల ద్వారా ధ్యానింపదగినవాడు, సర్వదేవతల చేత గానం చేయదగినవాడు, మాయావి, జటాజూటం గలవాడు, తాండవం చేయుట యందు సంబరం గలవాడు, సుఖకరుడు అటువంటి నీకు ఇదే నా నమస్కారము. ఇక మనము ప్రతి పాదానికి అయితే అర్థమైతే విందాం. ఆధ్యాయ అనగా సమస్త జగత్తులు పుట్టడానికి ముందే ఉన్నవాడికి అనగా నిత్యుడైన వానికి నమస్కారము. అమిత తేజసే అనగా అపరిచిన్నమైన జ్యోతి స్వరూపానికి నమస్సులు. ఈశ్వరుడికి సూర్యుడు ఒక కన్ను, చంద్రుడు ఒక కన్ను, అగ్ని మరొక కన్ను. కాబట్టి ఆయన తేజస్సు కొలతలకు అందదు. శృతిపదహి వేద్యాయ అంటే వేదవాక్యములచే తెలుసుకునదగిన వాడు. ఈశ్వరుని గురించి తెలుసుకోవడానికి వేదవాక్యములే శరణ్యం. నిజానికి వేదములు కూడా యతోవాచో నివర్తంతే అంటే ఈశ్వరుని ఆనందం సరిహద్దులోనికి వచ్చే ప్రయత్నం గల వాక్కులు వెనుదిరిగిపోతాయట. అయినా ఈశ్వర తత్వము తెలపడానికి సామర్థ్యంతో అంతో ఎంతో ఆ వేదవాక్కులకే ఉంది. అందువలన ఈశ్వరుడు వేదవేద్యుడు. సాధ్యాయ అంటే భక్తులను అనుగ్రహించడం కోసం ఆయా రూపాల్లో ప్రతిష్ఠింపబడ్డ అర్చామూర్తికి నమస్కారము. ఈశ్వరుడు వివిధ దేవతా స్వరూపాలతో విశ్వమంతా నిండి ఉన్నాడు. అందువల్ల ఈశ్వరుని ప్రయత్నంతో సాధించుకునే అవకాశం ఉంది. విద్యానంద మయాత్మనే, విద్యానంద మయాత్మనే అనగా విద్య అంటే చిస్వరూపం అనగా జ్ఞాన స్వరూపం, ఆనంద అంటే సుఖస్వరూపం, అంటే ఈశ్వరుడు ధ్యానానంద స్వరూపుడు. జ్ఞానానందవాత్మకమైన ఆత్మస్వరూపమైన శివునకు నమస్కారము. త్రిజగత సంరక్షణోద్యోగిని అంటే మూడు లోకాలు రక్షించడానికి నిరంతరం ప్రయత్నం కలవాడని శివునకు నమస్సులు. మూడు జగత్తులు అంటే స్వర్గ, మత్య, పాతాళ లోకాలు, లేదా జాగ్రత్త, స్వప్న, సుషుప్తి దశలు, లేదా భూత భవిష్యత్ వర్తమాన కాలములని గ్రహించుకోవాలి. ధ్యేయ యాకిల యోగిభిః, ఈశ్వరుడు యోగగమ్యుడు అంటే కేవలం యోగ మార్గం చేతనే పొందదగినవాడు. యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధ్యాన, ధారణ, సమాధులు అనే యోగ మార్గాన్ని సుసంపన్నం చేసుకున్న మహాత్ములు అనగా యోగులు మాత్రమే ఈశ్వరుని ధ్యానింపగలరు. సురగణైర్గేయాయ అంటే దేవ సంగముల చేత గానం చేయబడేవాడు. బాగా తపస్సు చేయడం ద్వారానో, యాగాలు ఎక్కువగా చేయడం ద్వారానో, గొప్ప త్యాగం ద్వారానో స్వర్గాది పుణ్యలోకాన్ని సాధించిన దేవతలు ఈశ్వరుని గుణగణాలను గానం చేస్తూ ఉంటారు. వారు సాధించిన దేవతా స్థానాలు శాశ్వతం కావని, శాశ్వతానందమైన మోక్షం ఈశ్వరుని వల్లనే సాధ్యమని వారు ఈశ్వరుని గానం చేస్తారు. మాయావినే అంటే మాయగలవాడైన శివుడు మాయంతు ప్రకృతిం విద్యం మాయినం తు మహేశ్వరం అనే ప్రకటనను బట్టి ప్రకృతి స్వరూపులైన ఉమయే మాయ. మాయను తనలో ఐక్యం చేసుకుని ఓంకార స్వరూపుడు శివుడు. ఉమా ఓం అనే వాటిలో అక్షరాల క్రమంలో భేదమే గాని తత్వం లేదు. ఊ ప్లస్ ఉమ్ ప్లస్ అయితే ఉమ అంటే పార్వతి, ఆ ప్లస్ ఊ ప్లస్ మ్ అంటే ఓం, అనగా ఓంకార స్వరూపుడు శివుడు. ఆ విధంగా మాయా స్వరూపుడైన మాయావి శివునకు నమస్కారములు. సమ్యక్ తాండవ సంభ్రమాయ అంటే చక్కగా తాండవ నృత్యం చేయడంలో తొందరగలవాడైన శివునకు నమస్సులు. ఈశ్వరుడు చేసే నృత్యాన్ని తాండవము అంటారు, పార్వతి చేసే నృత్యాన్ని లాస్యము అంటారు. శివుడు తాండవ నృత్య ప్రియుడు. తాండవం అంటే మహోద్ధతమైన నృత్యం. అందులో ఈశ్వరుని అతివేగమైన కదలికలే విశ్వ చైతన్యానికి సంకేతాలు. జటినే అంటే జడలు ధరించిన ముని వేషధారి శివుడు. భక్తానుగ్రహార్థం ఈశ్వరుడు ముని రూపాన్ని ధరించి జడలు ధరిస్తాడు. ఈశ్వరుని జడల వ్యాప్తి బహు విస్తృతమైంది. గంగానది ఆయన జటాజోటంలో దూకినప్పుడు ఆమె శివుని జడసందుల్లో చిక్కుపోయిందంట. భగీరథుడి గంగ జాడ తెలియక కంగారు పడ్డాడు. అటువంటి జటాధారి అయిన నీకు ప్రణామములు. సేయం నతి శంభవే, శంభవే అనగా శివుని కొరకు, సా ప్లస్ ఇయం అనగా ఆ ఈ నతిహి అంటే నమస్కారము. పైన చెప్పిన గుణస్వరూపాన్ని శంభునకు వందనము. సంసుఖం అస్మాత్ భవతి ఇది శంభు అన్ని బృహస్పతి. ఈయన వలన సుఖం కలుగుతుంది కాబట్టి శివుడు శంభుడు అని పిలువబడతాడట. అటువంటి సుఖకరుడైన ఈశ్వరునకు నుతి శివానందలలో ఒక గొప్ప స్తోత్రం అయితే ఇదనమాట. ఈ విధంగా మనము శివానందలహరిలోని 55వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 56వ శ్లోకం గురించి అయితే విందాము. నేను చెప్పిన ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏఎల్ఆర్లో పెట్టుకుని ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీ మొబైల్కి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం నమః శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర.